సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ప్రార్థించే పెదాల కన్నా సాయం చేసే చేతులే మిన్న అనే లక్ష్యంతో imm ఆధ్వర్యంలో ఈరోజు అనేక మంది అనంతపూర్ జిల్లా వ్యాప్తంగా కరోనా సమయంలో కావచ్చు, అనాథ శవాలని దానం చేసి వారికి సరైనటువంటి గౌరవాన్ని ఇచ్చి, పుట్టుక ఎంత మనకి ముఖ్యమో చావు కూడా అంతే ముఖ్యము, ఆ చావును కూడా అంతే గౌరవంగా సాగనంపాలనేటువంటి ఉద్దేశంతో imm బాషా ఆధ్వర్యంలో వాళ్ళ మిత్రబృందం అంతా కలిసి అనేక పేద అదేవిధంగా ధనికులు కూడా కావచ్చు, అనాథ శవాలకి సంస్కారాలు జరిపేసి దాన సంస్కారాలు చేసి వారికి గౌరవాన్ని ఇచ్చి ఈ ప్రపంచంలో మానవత మానవత మానవత్వం ఇంకా మిగిలే ఉందనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ సంఘ సేవా కార్యక్రమం చేపడుతున్నటువంటి అందరికీ సన్మానం చేసే కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యం ఈ సన్మాన కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవడం, వాళ్ళని గౌరవించుకోవడం అనేది నా బాధ్యతగా భావించి ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం సమాజంలో ఎవరి పనులతోటి వాళ్ళు ముఖ్య బిజీగా ఉంటూ పక్క ఇంట్లో వల్ల ఏం జరుగుతుందో తెలియకుండా, లేదా పక్కన వారికి ఎటువంటి సాయం ఇవాళ అందించకుండా ఎవరికి వారుగా వెళ్ళేటువంటి ఈ సమయంలో కూడా ప్రత్యేకించి అనాథ శవాలు ఎక్కడైనా కనిపిస్తే వెంటనే పోలీసు వారు కావచ్చు, లేదా సమాజంలో ఎవరైనా సరే వీరికి మెసేజ్ పెడితే వెంటనే వారి యొక్క దాన సంస్కారం చేసి వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ విషయం తెలియజేసి గౌరవంగా వాళ్ళకు కూడా సాధారణ ఒక ఆలోచనతో ఈ సంస్థ పనిచేస్తా ఉంది. ఈ సంస్థ ద్వారా అనేక మంది మనకి స్ఫూర్తినిచ్చేటువంటి కార్యక్రమం ద్వారా వీళ్ళు మిగతా ప్రాంతాల్లో ఉండే వాళ్ళు కూడా ఈ విధంగా చేయాలనేటువంటి ఒక ఆలోచనతో వాళ్ళు ముందుకు వస్తున్న కోసం వాళ్ళ యొక్క సంస్థని అభినందిస్తూ ఈ కార్యక్రమంలో మనం కూడా భాగస్వామి కావాలనేటువంటి ఒక ఆలోచనని తీసుకొచ్చేటువంటి వారందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు. Thank you.
లలితకళా పరిషత్ ఫంక్షన్ హాల్లో నిజంగా మేము ఈరోజు ప్రజలకు నీతి నిజాయితీగా చేసినటువంటి సేవలను గుర్తించి ఈరోజు మేము ఇక్కడ మన పార్లమెంట్ సభ్యులు అయినటువంటి గౌరవనీయ శ్రీ అంబికా లక్ష్మణ గారు ఇక్కడ రావడం నిజంగా చాలా మేము ఆనందంగా వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే ప్రజాసేవ చేసేవారిని గుర్తించి ఆయన ప్రజలు ఇంకా వాళ్ళకి కష్ట నష్టాలను దూరం చేసే విధంగా సంఘాలకు ప్రోత్సహించింది ప్రోత్స- ప్రోత్సహిస్తున్నారు. నిజంగా అన్న, నిజంగా మీరు ఈరోజు మీ అమూల్యమైన ఈ సమయం కేటాయించి ఇంతమందికి మీరు అందరూ మీ చేతి మీదనే ఈరోజు ఇక్కడ వీళ్ళు షీల్డ్ పురస్కారం వాళ్ళు తీసుకోవాలని చెప్పేసి గట్టిగా ఉన్నారు కాబట్టి మీ మనసు వాళ్ళకంతా ఆ ఎలా ఉన్నారంటే మీరు ఒక చిన్న బాలుడు ఉన్నట్లు ఉన్నారు. నా. ఇక్కడ ఎట్లా ఉందంటే ఇక్కడ మీరు ఎక్కడ ఏమి మీ తల్లిదండ్రులు పుణ్యం చేశారు కానీ అనంతపురం మీరు పార్లమెంట్ గెలిచిన తర్వాత అందరి మన్ననలు పొందుతున్నారు. అందుకే ఇక్కడ మీరు చేసినందుకు మేము ప్రత్యేక హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన వేదిక అందరూ ప్రతి ఒక్కరిని ధన్యవాదాలు తెలుపుకుంటారు. Thank you.
ఎవరు చేయని కార్యక్రమం. నేను ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే చేసేది ఇలాంటి కార్యక్రమాలు. వీళ్ళు ఈ కార్యకర్తలు పోలీసులకు మరో పేరుగా నిలిచినారు. నాకు ఈరోజు అనిపించింది, ఎక్కడన్నా ఏదైనా జరిగిందంటే అర్జెంట్ పోలీసులే ప్రత్యక్షమవుతారు. వీళ్ళు కూడా యూనిఫారం లేని పోలీసులు మాత్రం పనిచేసి ముందుకు నడుస్తున్నారంటే చాలా చాలా ఆనందంగా ఉంది. ఆ మన ఎంపీ గారు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామన్నారు. తీసుకుపోయి అవార్డ్స్ ప్రభుత్వం ద్వారా వీళ్ళు ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి సేవ చేస్తున్నారు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు. మానవ సేవయే మాధవ సేవకి మరో పేరుగా నిలిచినటువంటి ఈ ఆర్గనైజేషన్ కి నా యొక్క ధన్యవాదాలు. మేము నిరంతరం మీకు సహాయం చేస్తూనే ఉంటాము. ప్రభుత్వం ద్వారా కూడా ఎన్నో నిధులు తెచ్చడానికి ప్రయత్నం చేస్తాము. Thank you అన్న.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారికి, మాజీ రిటైర్డ్ ఎస్పీ గారైన శిక్షావళి గారికి, ఇతర జేఎల్మిటి కానీ ఇంకా చాలా మంది ముఖ్య అతిథులు వచ్చినారు. వారందరూ కూడా ఈ imm బాషా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి సేవా కార్యక్రమం చేసినందుకు మనమందరూ సత్కరించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే వీళ్ళు చూసి ఇంకొకరు కూడా సేవ చేసేదానికి ముందుకు వస్తారు. ఇక్కడ ధనిక పేద భావం లేకుండా కరోనా సమయంలో దాదాపుగా ఇది ఈడ ఇండియాలోనే కాకుండా విదేశాల నుంచి కూడా పేర్లు వస్తే లండన్ నుంచి, సౌదీ నుంచి, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ మనసులు కూడా కాపు చేయడం జరిగింది. ఒకటి ఏమైందంటే మానవత దృక్పథంతో ఇప్పుడుండే సమాజంలో ఒక చాటి చెప్పేదానికి మేమంతా అన్నదమ్ములు, అందరూ మత కళాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండేదానికి చూపించేదానికి ఇది ఇది కూడా అందరూ మనం సహకరించుకొని వీళ్ళందరికీ సేవాభావంగా సత్కరించుకుంటే రాబోయే కాలానికి ఇంకో జనరేషన్ కూడా మంచి చేస్తారు. ఇక సేవాభావం చేస్తున్న ఎంతైనా ముఖ్యమైనది. అంతేకాకుండా కూడా ప్రతి ఒక్క దానికి కూడా పార్లమెంట్ సభ్యులు కానీ ఎమ్మెల్యే కానీ వీళ్ళందరూ చేయూతనిస్తా అన్నారు. మనం ఏదో చేస్తామని చెప్పినారు కాబట్టి చేస్తారని ఒక ఆశతో దీంతో కూడా మా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కూడా కొన్ని విధాలుగా అన్ని విధాలుగా ఆదుకుంటున్నారు. రాలేదని బాధపడితే ఎంపీ గారితో చెప్పిన మాత్రమే ఎమ్మెల్యే గారు వాళ్ళంతా కనుక్కొని ఇది పెట్టినారు. ఇది చేసిన దానికి వాళ్ళు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.